నమస్తే అండి, నేను రజాక్. వైసీపీ పార్టీ వాళ్ళకి టార్గెట్ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. పవన్ కళ్యాణ్ గారు కాకుండా వేరే టార్గెట్ వాళ్ళకి లేదు. టీడీపీ పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ టార్గెట్ ప్రస్తుతానికైతే కనిపించట్లేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారినే దెబ్బ కొట్టాల. నిన్న మొన్న జరిగినటువంటి సభ తర్వాత వైసీపీ పార్టీ దగ్గర నుంచి వచ్చినటువంటి రియాక్షన్స్ ముందుగా చూస్తే వాళ్ళు టార్గెట్ చేసింది పవన్ కళ్యాణ్ గారినే. పోయినసారి మట్టి నీళ్లు తెచ్చాడు, ఈసారి చిన్న చాక్లెట్ తెచ్చుకున్నాడు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఆయన్ని చాలా గట్టిగా టార్గెట్ చేస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, చివరికి అంబటి రాంబాబు గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరి పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం అయితే జరిగింది. సో ఆయన ఏమంటున్నాడంటే, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిన్న పిల్లోడు అని, అందుకే పిఎం మోదీ చాక్లెట్ ఇచ్చాడని అంబటి రాంబాబు సెటర్లు ఇసురుతున్నాడు. అసలు ఈ చాక్లెట్ ఎందుకు ఇచ్చినాడు? అది వచ్చేసి కోఫ్లెట్ అనమాట. అది వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఇచ్చే క్రమంలో విపరీతంగా దగ్గుతున్నాడు. ఆయన హెల్త్ కండిషన్ చూసి, ఆయన దగ్గును చూసి తన దగ్గర ఉన్నటువంటిది అది ఇచ్చినాడు అనమాట. అంటే విక్స్ వేపరబ్ లాంటిది, అదే విక్స్ లాంటిది చప్పరిస్తే కనుక కొంచెం ఉపశమనం ఉంటుందని చెప్పేసి ఇచ్చినటువంటి పరిస్థితి. దాని మీద కూడా కుళ్ళు జోకులు వేసేటటువంటి సిచ్యువేషన్ ఈ రోజున వైసీపీ పార్టీ వచ్చిందంటే వీళ్ళ రాజకీయ అజెండా జెండా ఏంటనేది అర్థం చేసుకోవచ్చు. ఇక పవన్కి స్థిరత్వం ఉండదట. ఇది చెప్తుంది అంబటి రాంబాబు గారు. దేంట్లో స్థిరత్వం కావాలి? ఆయన చెప్పాడు, ఎలక్షన్స్కి ముందు చెప్పాడు, మీ కుంభస్థలం బద్ద కొడతాను అని చెప్పేసి. దాంట్లో స్థిరత్వం ఉంది కదా. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఓటు చీలనివ్వను అని చెప్పాడు, చేసి చూపించాడు కదా, దాంట్లో స్థిరత్వం ఉంది కదా. అదేవిధంగా వైసీపీ పార్టీని అధపాతాళానికి తొక్కుతాను అన్నాడు, స్థిరత్వం ఉంది కదా. అదేవిధంగా ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు తొక్కనివ్వను అన్నారో వాళ్ళ నోళ్లు మూసుకునేలా చేశాడు, స్థిరత్వం ఉంది కదా. ఇంకేం స్థిరత్వం కావాలి? ఇక రాజకీయంగా తను పార్టిసిపేట్ చేసిన, తను పోటీ చేసిన, తన పార్టీ నిలబడినటువంటి 21 స్థానాల్లో 21 స్థానాలు గెలుచుకున్నాడు. 2 ఎంపీ స్థానాలు 100% స్ట్రైక్ రేట్తో దేశంలోనే ఒక తోపు పార్టీగా నిలిచాడు. ఇంకేం స్థిరత్వం కావాలి? ఆ తర్వాత పిఠాపురం అభివృద్ధి కార్యక్రమాల్లో, రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన వచ్చిన తర్వాత జరిగినటువంటి వేసినటువంటి రోడ్ల విషయంలో ఏనాడైనా గిరిజనులు పట్టించుకున్నారా? ఏనాడైనా గిరిజన గ్రామాలకు వెళ్ళి వాళ్ళ తాండాలకు వెళ్ళి చివరాఖరికి చెప్పులు కూడా ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి స్థిరత్వం లేదా? ఆయన ముందు నుంచే చెప్పండి, నేను పొత్తులు పెట్టుకునే రాజకీయం చేస్తానని చెప్పేసి. ఇంకా స్థిరత్వం ఏంటి? వైసీపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటే స్థిరత్వమా? జగన్మోహన్ రెడ్డి గారితో నడిస్తే స్థిరత్వమా? ఇక ఎప్పుడు ఏం మాట్లాడతారో తెలియదని చెప్పారు. ఏం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు? మన స్పీచ్లో మాట్లాడినారు కదా, రాష్ట్ర అభివృద్ధి గురించి, గత 5 సంవత్సరాల పాటు చేసినటువంటి పంచాయతీల గురించి, ప్రతిదాని గురించి చెప్పినాడు కదా. ఇంకేం స్థిరత్వం కావాలి మీకు అని జనసేన పార్టీ కేడర్ అడుగుతున్నారు. పవన్ రాజకీయాలకు పనికిరాడు. అవునులేండి, పవన్ నిజంగానే రాజకీయాలకు పనికిరాడు. ఎందుకంటే అవినీతి చేయడు కదా, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించడు కదా, దొడ్డిదారిన దగులుబాజీ రాజకీయాలు చేయడు కదా. అదేవిధంగా ఆయన మీద ఈడీ కేసులో, లేదంటే కనుక అక్రమ మనీ లాండరింగ్ కేసులో, లేదంటే ఎవరినైనా చంపిన కేసులో, లేదంటే ఎవరినైనా లేపేసిన కేసులో అవి లేవు కదా.
అవి ఉంటే కనుక pawan kalyan రాజకీయాలు పనికొస్తాడు. ఒకసారి ముస్లింల దేశభక్తులు అంటారు, మరోసారి వారే ఉగ్రవాదులు అంటారు. గతంలో మోదీ పాచిపోయిన లడ్డూలు ఇచ్చారని అన్నారు, ఇప్పుడు మోదీని ఆకాశానికి ఎత్తేస్తున్నారని చెప్పేసి మండిపడ్డారు. సరే, మోడీ పాచిపోయిన లడ్డూలు ఇచ్చిన తిట్టినటువంటి వ్యక్తే pawan kalyan. ఆ తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతుంటే నిలబడినటువంటి వ్యక్తే pawan kalyan. అదేవిధంగా ఇది ముస్లింలు దేశభక్తులు, ముస్లింల దేశభక్తిని pawan kalyan ఏం శంకించలేదు. ఓకే, pawan kalyan గారు ఏం ముస్లింల దేశభక్తిని శంకించలేదు. టెర్రరిస్టులు ఉగ్రవాదులు మతాన్ని అడిగి మరి చంపినారు కాబట్టి ఆయన ఆ విధంగా రియాక్ట్ అయినాడు. దీంట్లో ఏం తప్పు కనిపించింది నాకైతే అర్థం కాలేదు. ముస్లింలందరినీ ఉగ్రవాదులని ఎక్కడన్నాడు pawan kalyan? ముస్లింలు ఉగ్రవాదులు అన్నాడా? చూపించండి. మోడీని ఆకాశానికి ఎట్టారని చెప్పేసి మండిపడ్డారు. అవును, ప్రధానమంత్రి కూటమిలో ఉన్నటువంటి పార్టీ నాయకుడు ఆకాశానికి కాకపోతే అంతకు మించి ఎత్తుతాడు, దాంట్లో తప్పే ఉంది అని చెప్పేసి జనసేన పార్టీ కేడర్ అంటున్నారు. సో ఇదనమాట అంబటి రాంబాబు గారికి సంబంధించిన సంగతి. ఇలా వైసీపీ పార్టీకి సంబంధించిన కీలక నాయకులంతా pawan kalyan గారిని టార్గెట్ చేసే పనిలో గట్టిగా పడ్డారు.